రైట్. కృష్ణవేణి గారు, ఇప్పుడు ఎక్కడైనా తప్పు జరిగితే అది మన కూటమి సభ్యులే కదా అని ఎక్కడ వదిలేయకుండా ఎక్కడైనా ప్రశ్నించడం జనసేన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి అందరూ చూస్తూ వస్తున్నాం. ఒకవేళ జనసేన పార్టీలో వాళ్ళు తప్పు చేసిన ఇమీడియట్గా ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ వైసీపీ అటెండ్ కాకపోతే ఆ రోల్ జనసేన తీసుకుంటుందా అసెంబ్లీలో?
సార్, కూటమి ప్రభుత్వం అయితే మాత్రం తప్పు చేసేటువంటి పరిస్థితి ఉండదు. అలాంటి పరిస్థితుల్లో వెనకాడు చేసేటువంటి వ్యక్తి అయితే మాత్రం వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆయన ప్రజాగళమే, ప్రజల మనిషే. ఆ ప్రజల మనిషి కాబట్టే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు 2019లో మా అధినేత ఓడిపోయినప్పటికీ కూడా ప్రజలు 100% స్ట్రైక్ రేట్ తో ఈ రోజు మ్యాండేటరీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడడం కోసం ఏ రకంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డారన్నది ప్రజలందరికీ తెలుసు. ఆ తర్వాత ఆయనకు వస్తున్నటువంటి జీతాన్ని కూడా ఏ రకంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అంటే తల్లిదండ్రులు లేనటువంటి పిల్లల్ని మనం అందరం కూడా అనాథలు అంటాం సార్, కానీ ఆయన దేవుడిచ్చిన పిల్లలు అంటారు. అలాగే ఈ రోజు ఒక ఇద్దరు పిల్లలు మళ్ళీ దేవుడిచ్చినటువంటి ఇంకొక ఇద్దరు పిల్లలు ఆ విధంగా ఉన్నారని తెలిసి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చలించి ఈ రోజు వాళ్ళ బాధ్యత కూడా చేపట్టడం జరిగింది. అంటే అలాగే ప్రజల గురించి కూడా, రాష్ట్ర ప్రజల గురించి కూడా వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద కొడుకుగానో లేకపోతే వాళ్ళ ఇంట్లో ఒక అన్నగానో ఒక రకంగా ఆ ఇంటి బాధ్యతను కూడా తీసుకుని పనిచేసే అంత వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు సార్. అంటే కూటమిలో కూడా ఎప్పుడు కూడా ఈ చీలిక కానీ కొంతమంది ఆవేశంగా మాట్లాడినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ఏ రకంగా వాళ్ళ మధ్య సామరస్యం కుదిర్చి కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో తెలుసు. కానీ నిజంగా ప్రజాగళమే సార్,
అంటే మెయిన్గా ఇక్కడ అసెంబ్లీ అంటే ప్రజా సమస్యలకు సంబంధించి ప్రజా సమస్యలు కావాలి. అక్కడ ప్రజల మొత్తం ఎక్కడ ఏ సమస్య ఉన్నా సమస్యకి అక్కడ పరిష్కారం కోసం అసెంబ్లీ మనకి చట్టబద్ధత కాబట్టి ఇప్పుడు వైసీపీ అటెండ్ నిజంగా పోరాడితే అందరూ ఆహ్వానించదగ్గ విషయమే. ఇన్ కేసు రాకపోతే ఆ సమస్యలు విడిపించే నాయకులు కావాలి కదా.
తప్పకుండా సార్. ఎందుకంటే అలాంటి పరిస్థితి అయితే కూటమి ప్రభుత్వంలో రాదు, రాబోదు కూడా. కానీ అలాంటి పరిస్థితి వస్తే కనుక మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే ఎప్పుడు ప్రజాగళమే మాట్లాడతారు, ప్రజల తరపునే పోరాటం చేస్తారు. ఇవాళ మనం తెలంగాణలో చూస్తున్నాం సార్, పెద్ద పెద్ద పార్టీలు కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితిలో తెలంగాణలో కూడా దమ్మున్న నేతగా అక్కడ అభ్యర్థులు నిలబెట్టడం కావచ్చు, అంటే సామాన్యులకి అవకాశాలు కల్పించి ఏ రకంగా తెలంగాణలో కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారో చూస్తున్నాం. అంటే అధికారాన్ని చవిచూసినటువంటి పార్టీని కూడా అక్కడ పార్టీని క్లోజ్ చేసుకుని ఏపీకి వచ్చేసినటువంటి పరిస్థితి. కానీ అక్కడ మా అధినేత ఆ పని చేయలేదు. కానీ ఏపీలో ఎలా అయితే పార్టీని డెవలప్ చేస్తూ ఉన్నారో తెలంగాణలో కూడా సేమ్ అదే పొజిషన్ లో పార్టీని తీసుకెళ్తూ ఉన్నారు. అంటే రాష్ట్రమే కాదు సార్, దేశమే గర్వించదగ్గటువంటి నేతగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మన్ననలు అందుకుంటూ ఉన్నారు. అలాగే నిజంగా ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా అని అడుగుతూ ఉన్నారు సార్ వైసీపీ వాళ్ళు.
అవును.
నిజంగా ప్రజలు నమ్మించింది పవన్ కళ్యాణ్ గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఆ ప్రతిపక్ష హోదాని కూడా ఇచ్చారు కాబట్టి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే ఆయన కూటమి కూర్పుకు కూడా పనిచేశారు కాబట్టి ఈ రోజు ప్రతి విషయంలోని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆయనకి అదే గౌరవాన్ని ఇస్తూ ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి నాకు అంటే మీ కార్యకర్తలం కావచ్చు, నేతలం కావచ్చు, ఎవరు ఎంత కష్టం ఉన్నదన్నది మా అందరికీ తెలుసు. అయినా సరే కానీ ప్రతిదీ కూడా మా అధినేత ఏది చెప్తే అదే మేము ముందుకు తీసుకుని వెళ్ళడానికి కారణం ఏంటంటే రాష్ట్రం మీద ఆయనకు ఉన్నటువంటి ప్రేమని చూసాం కాబట్టి ఆయన అడుగుజాడలో ఈ రోజుకి కూడా ఆయన మాటే శిరాశాసనంగా పనిచేస్తూ ముందుకు వెళ్తున్నాం సార్. అంటే రాష్ట్ర అభివృద్ధి తర్వాతే మన వ్యక్తిగత ప్రయోజనాలు ఉండాలి తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు మొన్న, అంటే మాకు అవసరం లేదండి, మా ఎమ్మెల్యేలకు జీతాలు అవసరం లేదు, మా ఎమ్మెల్యేలు బాగా ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎం కొడుకు కాబట్టి లక్షల కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చారు. ఆ తర్వాత సూట్ కేసులు తీసుకున్న సీట్లు ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు అందరూ కూడా రిచ్ అయి ఉండొచ్చు, జీతాలు తీసుకోకపోవచ్చు. కానీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ కూడా సినిమాలు చేస్తేనే పార్టీని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి. ఆయనకు వస్తున్నటువంటి ఒక ఎమ్మెల్యేగా ఆయన తీసుకుంటున్నటువంటి జీతాన్ని కూడా పిల్లలకి ఏ రకంగా ఇస్తున్న, తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలకి ఏ రకంగా ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుతున్నారో చూస్తున్నాం సార్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి రిచ్ అయినటువంటి సీఎం కాదు, రిచ్ అయినటువంటి ఎమ్మెల్యే కాదు సార్ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఎముకలు ముక్కలు చేసుకొని ఈ రోజుకి కూడా కష్టపడుతూ ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి వ్యక్తి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు.
రైట్
నిజంగా ప్రజల తరపునే ఆయనకి గౌరవం సన్నగించినప్పుడు కానీ, ఆయన ఆత్మాభిమానానికి దెబ్బ తగిలినప్పుడు కానీ, అలాగే రాష్ట్ర ప్రజలు ఇక్కట్లలో ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా ప్రజల పక్షానే ఆయన మాట్లాడతారు. ప్రజల మనసుల్లో మాత్రమే, ప్రజల తరపున మాత్రమే ఆయన పోరాటం ఉంటది సార్.
రైట్ అండి. ఎస్ అజయ్ గారు, ప్రస్తుతం మన కింద బ్రేకింగ్ కూడా చూస్తున్నాం. అయ్యన్న పాత్రుడు గారు చాలా కీలక నిర్ణయం చేశారు. రామారావు గారు, ఎస్ రామారావు గారు, ఇందాక నుంచి మీది కొంచెం సిగ్నల్ కట్ అవుతుంది.